మీరే నా సైన్యం, మీరే ఈ రాష్ట్రాన్ని కాపాడే శక్తులు. ఇంటింటికి ఒకరు తయారు కావాలి. 11 వరకు మీరు ఇదే మాదిరిగా పనిచేయాలి. పనిచేసి అన్ని సీట్లు గెలిపించండి. నాకు శక్తినివ్వండి. ఆ శక్తితో ఈ రాష్ట్రాన్ని తిరుగులేని రాష్ట్రంగా, నెంబర్ 1 రాష్ట్రంగా తయారు చేస్తానని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, మా పెద్దమ్మ ఒకటే వచ్చింది, పెద్ద కొడుకా నీకే ఓటేస్తానని చెప్పడానికి. ఇలాంటి తల్లులు చాలా మంది ఉన్నారు. అలాంటి తల్లులకు 2000 ఇవ్వడం నా అదృష్టంగా నేను భావిస్తున్నానని మరొకసారి తెలియజేస్తూ, మళ్ళీ సంపాదిస్తా, మళ్ళీ ఆదాయాన్ని పెంచుతా, మళ్ళీ మీకు సంక్షేమం ఇస్తా. ప్రతి ఒక్క వ్యక్తికి కుటుంబానికి చేయూతనిచ్చే బాధ్యత నాది, నాది, నాది అని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి.
దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, Chandrababu స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, Chandrababu స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, Chandrababu స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.